హాయ్ అండి, ఈరోజు మనం చేసే రెసిపీ chapala pulusu అండి. ఈరోజు అయితే మా ఆయన బాగా పెద్ద సైజ్ చేపలను అయితే పట్టుకొచ్చినాడండి వేటకు వెళ్ళి. ఆయనకి చేపలు పట్టడం అంటే చాలా ఇష్టం అండి. ఆనందానికి హద్దులు లేకుండా పోయింది చేపలు పట్టుకొచ్చినాడని. చూడండి, వాటిని క్లీన్గా కడిగేసి కట్ చేసి ఇలా బాగా నిమ్మకాయ ఉప్పు లావు రాళ్ళ ఉప్పు వేసి బాగా క్లీన్గా కడిగేసేయాలండి. ఒకటికి 6 సార్లైనా వాటర్ వేసి బాగా క్లీన్గా కడుక్కుంటే ఇలా లాస్ట్లో నిమ్మకాయ ఇలా చల్లేసుకుంటే నిమ్మకాయ రసం అసలు స్మెల్ అనేది రాదండి. చేపల పులుసు సూపర్గా ఉంటుంది. ముందుగా నేనైతే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గుప్పెడు ఒక పావు అండి చింతపండు ఇలా వాటర్ వేసేసి క్లీన్గా కడిగేసి నానబెట్టుకుంటున్నాను. ముందుగా ఈ చేపల పులుసు చేసేటప్పుడే ముందుగా చింతపండునైతే నానబెట్టేయండి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి నేనైతే 2 టీ స్పూన్ల వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక గుప్పెడు కరివేపాకు రెబ్బలు కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా ధనియాలు ఫ్రెష్గా ఉండాలండి, అప్పుడే కూర చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ 3 ఇంగ్రీడియంట్స్ చాలండి ఈ కూరకి, సూపర్గా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఈ 3 వేసుకుంటే. చాలామంది మెంతులు కూడా వేస్తారు, కానీ నేను మెంతులు అవాయిడ్ చేస్తానండి. చూడండి, ఇలా ఫస్ట్ పచ్చి కరివేపాకు కాబట్టి నేనైతే ముందుగా కరివేపాకునైతే బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు క్రిస్పీగా అయినాయి కదండి. ఇప్పుడు మనం ఇందులోకి ధనియాలు జీలకర్ర కూడా వేసేసి, ఎండు కరివేపాకు అయితే 3 కలిపేసి ఫ్రై చేసుకోవచ్చండి. కానీ నా దగ్గర పచ్చి కరివేపాకు ఉంది కాబట్టి నేను ఇలా ముందుగా కరివేపాకుని అయితే వేయించుకున్నాను. చూడండి, ఇలా మీడియం టు ఫ్లేమ్లోనే ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి అరోమా బయటకు వస్తుందండి ఈ ఫ్రై చేసేటప్పుడు. ఇవి ఇలా పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకొని పక్కన తీసుకుందామండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని నేనైతే ఒక పావు కొబ్బరిని ఇలా తరిగేసుకున్నానండి. పావు కొబ్బరి చాలండి. 1.5 కేజీ వరకు ఈ చేపలు అయితే ఉన్నాయి. అంతా క్లీన్ చేసిన తర్వాత చూడండి, దానికి తగ్గట్టుగా ఈ మసాలా చాలండి. 2 వెల్లుల్లిపాయలు కూడా ఇలా పొట్టు తీసేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులు కూడా వేసేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న ఈ ధనియాలు జీలకర్ర కరివేపాకుని కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి. వాటర్ వేసేసి మెత్తగా ఇలా, ఎక్కువ ఏమి మసాలాలు ఏమి అవసరం లేదండి. ఇందులో అస్సలు అల్లం వేయొద్దండి. అల్లం వేస్తే చేప ముక్కలు అనేవి విరిగిపోతాయండి. చాలామంది అల్లం వేస్తారు. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని ఎప్పుడైనా చేపల పులుసు చేసేటప్పుడు గిన్నె అనేది ఇసురుగా ఉండాలండి. ఇప్పుడు ఆ గిన్నెలోకి ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా, అలాగే చింతపండు నానబెట్టినాం కదండి, దాని రసం కూడా వేసేసుకుందామండి. పులుసు, చింతపులుసు.
ఇది ఆంధ్ర స్టైల్ అండి, ఆంధ్ర రాయలసీమ స్టైలు. రాయలసీమ స్టైల్ అయితే ఏమో కానీ మా అమ్మ స్టైల్ అండి ఇది. నేనైతే మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను అదే గిన్నెలోకి ఇంకో కొద్దిగా వాటర్ వేసుకుని వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఇందులోకి 3 టీ స్పూన్ల వరకు కారం, 2 టీ స్పూన్ల వరకు ఉప్పు, 1 టీ స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నానండి. ఏ మసాలాలు అవసరం లేదండి, ఇవే చాలు. ఇంకా ఇందులోకి నేను మళ్ళీ మిక్సీ జార్ అంత నీళ్ళు కూడా వేసుకుంటానండి. ఎందుకంటే వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే వేయాలండి, పులుసు బాగా మరగల కాబట్టి. చూడండి, ఇంత ఒకసారి ఇలా వేసేసి కలిపేసుకోవాలండి. ఉప్పు కారం తగ్గింది అనుకుంటే మీరు ఇప్పుడే ఒకసారి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఇలా కూడా మీరు కూర చేస్తే. సారీ, అంతా ఒకసారి కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇందులోకి ఆయిల్ వేయాలి కదండి. ఆయిల్ని 2 చెంచాల వరకు ఆయిల్ వేస్తున్నానండి. 2 లేదా 3 అయినా వేసుకోవచ్చు. అంటే కొంచెం ఆయిల్ తక్కువగా తినేవారు కూడా ఉంటారు కాబట్టి నేనైతే 2 చెంచాలు అంటున్నానండి. 3 అయినా వేసుకోవచ్చు, ఏం పర్లేదు. పర్ఫెక్ట్గా వస్తుందండి కూర. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పులుసు అనేది ఇలా పల్చగా ఉండాలండి, చిక్కగా అస్సలు ఉండకూడదు. ఇలా పల్చగా ఉన్నప్పుడే మనం క్లీన్గా కడిగేసుకున్న ఈ చేపల్ని ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకుందామండి. చాలా పెద్ద చేప పడిందండి, ఒకటి 2 కేజీలు అయితే. ఈ చేపలు పట్టినప్పుడు మా ఆయనకి ఆనందం ఎక్కువైపోయి చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారండి పెద్ద చేప పడిందని. ఎంతైనా కష్టానికి తగ్గట్టు ఫలితం వచ్చిందంటే చాలా సంతోషం కదండి. చూడండి, ఇప్పుడు ఇలా ఇలా పులుసు అనేది ఇలా చేపలు మునిగే వరకు వేసుకోవాలండి. అప్పుడు ఈ కూర ఉడికే వరకు పర్ఫెక్ట్గా బాగా మగ్గుతుందండి. ఒక 20 నిమిషాల పాటు మూత పెట్టేసి అస్సలు మూత తీయద్దండి. మూత తీస్తే అందులో ఉన్న మంచి అరోమాలన్నీ బయటికి వెళ్ళిపోతాయండి. కానీ నేను మీకు చూపించడానికి కోసం కొంచెం అయితే పక్కకు తీస్తున్నానండి, ఇలా ఉడుకుతుందని. ఫస్ట్ స్టెప్ వచ్చేసి పులుసు వాసన వస్తుందండి, తర్వాత మసాలా వాసన వస్తుంది, థర్డ్ స్టెప్ వచ్చేసి చేప బాగా మంచి అరోమా వస్తుందండి, చేప వాసన, ఉడికిన వాసన. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా ఈ కూర ఉడికిందని అర్థం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే ఉడికిందో అండి. ఇప్పుడైతే నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను అండి. అసలు మూత తీయకూడదు, కానీ నేను వీడియో కోసం చూపిల్లని చూపిస్తున్నానండి. నైటే ఈ కూరని ప్రిపేర్ చేసుకుని పద్దని తింటే రాగి సంగటైనా, అలాగే రైస్ కూడా రాత్రే చేసి పెట్టుకోండి, చల్ల రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చేపల పులుసు. 2-3 రోజులైనా అసలు ఏం కాదండి, ఈ చేపల పులుసుని పెట్టుకొని తినచ్చు.
చూడండి, ఇలా పర్ఫెక్ట్గా ఉడికింది. చూడండి, గ్రేవీ కూడా సరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఎలా ఉందో చేసిన తర్వాత. సూపర్ అనుకున్న మాత్రం ఉండలేరు. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటానండి. చూడండి, ముక్కకు ముక్క అంటుకోకుండా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. చూస్తుంటే టెంప్టింగ్గా ఉంది కదండి, తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేనైతే ఇలా సంగట్లో చేసుకున్నానండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. Thanks for watching. Bye.